హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నానండి. ఎలా చేస్తాననేది ఒకసారి చూడండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఆలుగడ్డలు కట్ చేసుకోవాలండి. దీన్ని కొంచెం వాటర్ వేసుకొని వాటర్లో సాల్ట్ వేయాలండి. ఇప్పుడు మనం ఫ్రై చేస్తున్నా కూడా ఆలుగడ్డలు ఒకదానికొకటి అంటుకోకుండా, అలానే మనం తీసుకున్న గిన్నెకి కూడా అంటుకోకుండా చాలా చక్కగా ఫ్రై అవుతూ ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఆలుగడ్డ ఫ్రైకి అయితే నేను ఒక ఆనియన్, పచ్చిమిర్చి ఇది స్పెషల్గా వేస్తున్నానండి. ఇది టేస్ట్ బాగుంటుంది. ఇది ఏంటంటే ఉల్లి ఆకు, కరివేపాకు, మనం తీసుకున్న కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ. ఇప్పుడు నేను ఆయిల్ వేసానండి. దాంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసానండి. ఆ తర్వాత ఉల్లిగడ్డ, ఉల్లి ఆకులు రెండు వేసానండి. నేను పచ్చిమిర్చి వేసానండి. కొంచెం ఫ్రై అవ్వాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇవి చక్కగా ఫ్రై అవ్వాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకి మనం తీసుకున్న ఉల్లి ఆకు ఉంది కదండి, ఆకు ఇలా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ సారీ దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న ఆలుగడ్డ ఉంది కదండి, అవి వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇలా చిన్నగా కలుపుకోవాలండి. మనకు ఆలుగడ్డ తొందరగా ఉడకాలంటండి. దాంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. అప్పుడు మనకి నీట్గా ఆలుగడ్డ ఒకదానికొకటి అంటుకోకుండా ఫ్రై అయిపోద్దండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా మనం ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో వస్తూ కలుపుతూ ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అయిపోతుంది మనకి.
సో లాస్ట్లో మనము కొంచెం కారం, కొంచెం ఉప్పు, ఇలా కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి వేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకొని.